People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజంగా యూరియా కొరతనా? అధికార పార్టీ నేతలు సృష్టిస్తున్న కృత్రిమ కోతనా? Y S Sharmila fire. ఆన్‌లైన్ గేమ్స్ నిషేధ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం. భారత్ కీలక నిర్ణయం. ఆగస్టు ఇరవై ఐదు నుంచి అమెరికాకు పోస్టల్ సేవలు నిలిపివేత. వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. ఎలక్ట్రిక్ వాహనాలకు టోల్ ఫ్రీ. ఏపీలో రైతుల యూరియా కష్టాలు వర్ణనాతీతమని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఏ రైతుని కదిలించినా ఎరువుల కోసం కన్నీటి వ్యధ. తెల్లవారుజాము నుంచే ఎరువుల కేంద్రాల దగ్గర కిలోమీటర్ క్యూలు. కట్ట యూరియా కోసం రోజుల తరబడి ఎదురుచూపులు. ఇదేనా కూటమి ప్రభుత్వానికి రైతాంగం మీదున్న చిత్తశుద్ధి అని ప్రశ్నించారు. ఎరువుల కోసం రైతులను అరిగోస పెట్టడమా రైతు పక్షపాతి అంటే అని వైఎస్ షర్మిల ప్రశ్నించారు. బీజేపీకి మద్దతు ఇచ్చిన రాష్ట్రంలో రైతు సేవ, మార్క్ఫెడ్, సొసైటీ కేంద్రాల దగ్గర యూరియా నో స్టాక్ బోర్డులు పెట్టడానికి సిగ్గుండాలని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వానికి సాగుకు పెద్దపీట కాదు, రైతు మెడ మీద కత్తిపీట పెట్టారని ధ్వజమెత్తారు. రాష్ట్ర కోటా మేరకు యూరియా వస్తే మరి ఆ ఎరువులు ఏమైనట్లు అని ప్రశ్నించారు. ఆరు లక్షల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి చేరుకుంటే రైతులకు ఎరువు కరువు ఎందుకు అని నిలదీశారు. రైతులకు చేరాల్సిన యూరియా ఏ దారి మళ్లింది? ఎవరి గోడౌన్లకు అక్రమంగా యూరియా తరలుతోంది? అక్రమ రవాణాపై వ్యవసాయ శాఖ, విజిలెన్స్ నిద్రపోతోందా అని ప్రశ్నించారు. రెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మాల్సిన బస్తా ధర బహిరంగ మార్కెట్లో ఐదు వందల రూపాయలకు ఎందుకు అమ్ముతున్నారు అని వైఎస్ షర్మిల ప్రశ్నించారు. ఇది నిజంగా కొరతనా లేక అధికార పార్టీ నేతలు సృష్టిస్తున్న కృత్రిమ కొరతనా అని నిలదీశారు. దీనికి సీఎం చంద్రబాబు సమాధానం చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేశారు. వెంటనే యూరియా బ్లాక్ మార్కెట్ దందా అరికట్టాలని, విజిలెన్స్ తనిఖీలు ముమ్మరం చేయాలని, ప్రైవేటు వ్యాపారులపై తక్షణ తనిఖీలు నిర్వహించాలని కోరారు. యూరియాను బ్లాక్ చేసిన వాళ్లపై ఈసీ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు ఈ ఖరీఫ్ సీజన్లో అదనంగా అవసరం పడిన ఒకటి పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల మేర యూరియాను వెంటనే సొసైటీల ద్వారా సరఫరా చేయాలన్నారు. రాష్ట్ర రైతాంగాన్ని తక్షణం ఆదుకోవాలన్నారు.
ఆన్లైన్ గేమ్స్ని నిషేధిస్తూ పార్లమెంట్ ఆమోదించిన బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుక్రవారం ఆమోదం తెలిపారు. దీంతో ఈ బిల్లు చట్టరూపంలోకి వచ్చింది. ఆన్లైన్ మనీ గేమింగ్ యాప్లన్నింటినీ ఈ చట్టం నిషేధించింది. ఈ మనీ గేమింగ్లను ప్రమోట్ చేసిన వారికి మూడు సంవత్సరాల జైలు శిక్ష, ఒక కోటి రూపాయల వరకు జరిమానా విధించడానికి చట్టం అవకాశం కల్పిస్తుంది. అటువంటి ప్లాట్ఫారాల తరపున ప్రచారం చేసిన వారికి సైతం రెండేళ్ల వరకు జైలు శిక్ష, యాభై లక్షల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. Promotion and regulation of online gaming bill రెండు వేల ఇరవై ఐదుని రాజ్యసభ గురువారం ఇరవై ఆరు నిమిషాల్లో ఆమోదించగా, అంతకు ముందు రోజు లోక్సభ కేవలం ఏడు నిమిషాలలో ఎటువంటి చర్చ లేకుండా ఆమోదించింది. భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. ట్రంప్ సుంకాల నేపథ్యంలో ఆగస్టు ఇరవై ఐదు నుంచి అమెరికాకు పోస్టు సేవలు నిలిపివేయనుంది. ఈ మేరకు తపాలా శాఖ శనివారం ప్రకటించింది. అమెరికా సుంకాలకు సంబంధించిన మార్పులు ఈ నెల చివరి నుంచి అమల్లోకి రానున్నట్లు తెలిపింది. ఈ నేపథ్యంలో ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఆ దేశానికి పోస్టల్ కన్సైన్మెంట్లను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు పోస్టల్ డిపార్ట్మెంట్ శనివారం వెల్లడించింది. కాగా అమెరికా విధించిన టారిఫ్ డ్యూటీ కలెక్షన్ ప్రక్రియ ఇంకా స్పష్టత రాలేదు. దీంతో ఆగస్టు ఇరవై ఐదు తర్వాత అమెరికాకు పోస్టల్ పార్సిల్స్ను తీసుకెళ్లబోమని పలు విమానయాన సంస్థలు ప్రకటించాయి. ఈ నేపథ్యంలో దీనికి అనుగుణంగా ఆగస్టు ఇరవై ఐదు నుంచి వంద డాలర్ల వరకు విలువైన లేఖలు, పత్రాలు, బహుమతి వస్తువులు మినహా మిగతా అన్ని రకాల వస్తువుల బుకింగ్స్ను నిలిపివేస్తున్నట్లు పోస్టల్ డిపార్ట్మెంట్ తెలిపింది. మరోవైపు ఇప్పటికే పార్సెల్స్లను బుక్ చేసుకున్న పంపలేని కస్టమర్లు రీఫండ్ క్లెయిమ్ చేసుకోవచ్చునని పోస్టల్ డిపార్ట్మెంట్ వెల్లడించింది. కస్టమర్లకు కలిగిన అసౌకర్యానికి తపాలా శాఖ తీవ్రంగా చింతిస్తోంది. వీలైనంత త్వరగా అమెరికాకు పూర్తి సేవలను తిరిగి ప్రారంభించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం అని అధికారిక ప్రకటనలో పేర్కొంది. వాహనదారులకు మహా సర్కార్ శుభవార్త చెప్పింది. రాష్ట్రంలోని టోల్ ప్లాజాల వద్ద ఎలక్ట్రిక్ వాహనాలకు టోల్ మినహాయింపు కల్పిస్తున్నట్లు ప్రకటించింది. రాష్ట్రంలో iconic Atal Setu, Mumbai Pune expressway, Samruddhi Mahamarg సహా కీలక రహదారులపై ఎలక్ట్రిక్ వాహనాలకు టోల్ మినహాయింపు ఇస్తున్నట్లు తెలిపింది. ఈ నిర్ణయం ఆగస్టు ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చినట్లు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ప్రతాప్ సర్నాయక్ తెలిపారు. ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్లు, ఈ బస్సులను టోల్ ట్యాక్స్ ఫ్రీ విధానం వర్తించనున్నట్లు పేర్కొన్నారు. కాగా భారత్లో కాలుష్యం కోరలు చాస్తోంది.
దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం ఎంత ప్రమాదకరంగా మారిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్ని చర్యలు చేపట్టినా మార్పు రావడం లేదు. ముంబైలో కూడా ఇదే పరిస్థితి నానాటికి జరుగుతుంది. దీంతో కాలుష్య నియంత్రణకు మహాసర్కార్ చర్యలు చేపట్టింది. కాలుష్యరహిత వాహనాలను ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగానే ఎలక్ట్రిక్ వాహనాలకు టోల్ నుంచి మినహాయింపు ఇచ్చింది. ఈ విధానం వలన అధిక శాతం మంది ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతారని, తద్వారా కాలుష్యం నుంచి బయటపడొచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వ నిర్ణయంతో వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.